హాయ్ అండి, నేనండి మీ నాయుడు గారు అమ్మాయినండి. ఈరోజు మళ్ళీ పీతల పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. మా గోదావరి స్టైల్లో మా పీతల పులుసు ఎలా రెడీ చేయాలో మీకు చెప్తానండి. బాగా చూసి నేర్చుకుని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం మార్కెట్కి వెళ్ళి పీతలు తెచ్చేసుకుందామండి. ఇది వరకంటే ఇంటి దగ్గరే శుభ్రం చేసుకునేవారు కానండి, ఇప్పుడు మార్కెట్కి వెళ్తుంటే వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారండి. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా అంత నీట్గా క్లీన్ చేయరు కదండి. మనం మళ్ళీ మా అమ్మగారు మళ్ళీ ఇంటి దగ్గర క్లీన్ చేస్తున్నారండి. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నారో. అది వాళ్ళు చేస్తున్నారన్నమాట కానండి, మనం చేసుకున్నది క్లీనింగ్ వేరుగా ఉంటుంది కదండి. మనం చాలా అన్ని దగ్గరుండి అన్నీ నీట్గా కడుక్కుంటాం. చేపలు పచ్చిరొయ్యలు అంటే వేరుగానండి బాబు, పీతలు అందులోకి చాలా నీట్గా చేసుకోవాలండి. ఎందుకంటే కనిపించని చాలా డస్ట్ ఉంటుందండి. వాటికి కాళ్ళకి అన్నిటికీ కూడా ఇసుక చాలా పట్టేసి ఉంటుందండి బాబు. చాలా దగ్గరుండి చాలా నీట్గా చేసుకోవాలి. మన మనసు ఎక్కడో పెట్టి, లేకపోతే ఆవిడ చీర బాగుందనో, లేకపోతే ఆవిడ నగలు బాగున్నాయనో ఆలోచిస్తూ మనం శుభ్రం చేసుకున్నాం అనుకోండి, పీతల దగ్గర ఎక్కడ ఇసుక అక్కడే ఉంటుందండి. మళ్ళీని మన కూరలో ఇసుక తగిలేస్తుందండి బాబు. చూసుకోండి, బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, తెల్ల నీళ్ళు వచ్చే వరకు అలా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మన పీతలు చూసారా ఎలా తెల్లగా మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి చూడండి. చూసారా, క్లీన్ అయిపోయినాయి చూడండి.
కిచెన్లోకి తెచ్చేసుకున్నాను చూడండి.
మన పీతల్ని పక్కనే రెడీగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసుకుని, కొద్దిగా ఒక 100 గ్రాములు చింతపండు, ఒక 4 పచ్చిమిరపకాయలు మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ జీలకర్రని వెల్లుల్లిపాయలుని ముందు మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి త్వరగానే నలగవండి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు ఎందుకు నలగవంటే, అంటే ఉల్లిపాయలు పేస్ట్ అయిపోయినాయి అనుకోండి, ఆ టేస్ట్ మారిపోద్ది. అందుకోసం ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసుకుని ఇంకో గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద బాండి పెట్టుకుని బాండి మీద ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని కొంతసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొద్దిగా బెండకాయలు, టమాటాలను, వంకాయలు కూడా వేసుకోవచ్చండి. వంకాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర వేసుకుంటేనే టేస్ట్ అండి. తర్వాత పీతలు వేసుకుని మగ్గించేసుకోండి. ఇవన్నీ మగ్గిన తర్వాత కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా మగ్గించుకోండి. ఉప్పు, మేమైతే ఉప్పు కూడా వాడతామండి. ఇప్పుడు అందరూ సాల్ట్ వాడుతున్నారు కానీ అలా అన్నీ వేసుకున్న తర్వాత కొంతసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత చూసారా, అలా అన్నీ మిక్స్ చేసుకోవాలండి. గరిటైనా పెట్టుకుని తిప్పుకోవచ్చండి. మా అమ్మగారికి అయితే షేక్ చేస్తారండి, అలా కింద నుంచి పైకి అన్నీ వచ్చేలాగా. తర్వాత కొద్దిగా మనం ఆల్రెడీ ముందు నానబెట్టుకుని పులుసు కూడా పిండేసుకుని ఒక 20 నిమిషాలు అలా మరగనివ్వాలండి. మరగనిచ్చిన తర్వాత మనకి ఆయిల్ పైకి తేలిపోద్దండి. తేలిపోయిన తర్వాత మనకు పులుసు రెడీ అయిపోయినట్లు లెక్క. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే వేడి వేడిగా పీతల పులుసు రెడీ అయిపోతుందండి బాబు. ఇప్పుడు వర్షాకాలం కదండి, వేడి వేడి అన్నంలో పీతల పులుసు వేసుకు తింటే ఉంటుంది మరి. అయ్యి బాబోయ్, స్వర్గానికి దగ్గరలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుందండి బాబు. స్వర్గంలో తేలితే ఎలా ఉంటుందో తెలుసండి, అసలు మామూలుగా ఉండదు కదండి. మా నాయుడు గారు అమ్మాయిల వీడియోలు యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks అండి బాబు మీకు.